హలో, ఈరోజు మనం karachi halwa చేసుకోబోతున్నాం. Karachi halwa అంటే చాలా మందికి తెలీదు. అదే అండి, చిన్నప్పుడు మనం తినేవాళ్ళం కదా orange halwa, చాలా టేస్టీగా ఉంటుంది. సింపుల్, రండి చూపిస్తాను. ఇప్పుడు ఒక కప్పు మనం షుగర్ ప్యాన్లో వేసుకుంటున్నాం. ఎంత షుగర్ వేసుకుంటున్నామో దానికి డబల్ వాటర్ వేసుకోవాలి. మంచి కలుపుకోవాలి. షుగర్ అంతా కరిగిపోవాలి బాగా. మొన్న నేను గ్రేప్స్తో halwa చేస్తే చాలామంది karachi halwa చెయ్యక్క, orange halwa చెయ్యక్క అని అడిగారు. అందుకే ఈరోజు చేస్తున్నాను అనమాట. అండ్ మా అత్తకు కూడా చాలా ఇష్టం, బాగుంటుంది టేస్ట్ కదా. సో ఇప్పుడు మొత్తం చక్కెర అంతా నీళ్ళల్లో బాగా కరిగిపోవాలి. ఇప్పుడు ఒక బౌల్లో కార్న్ఫ్లవర్ తీసుకున్నాను. షుగర్ హండ్రెడ్ గ్రామ్స్ తీసుకుంటే కార్న్ఫ్లవర్ మనం ఫిఫ్టీ గ్రామ్స్ నుండి సిక్స్టీ గ్రామ్స్ వరకు తీసుకోవచ్చు. ఇందులో వాటర్ వేయండి, బాగా ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఇలా కలుపుకొని ఇప్పుడు ఈ షుగర్ వాటర్లో కార్న్ఫ్లవర్ మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కార్న్ఫ్లవర్ వేసేసిన తర్వాత కలుపుతూనే ఉండాలి, ఒకేసారి గట్టిగా అయిపోతుంది, ఉండ కట్టేస్తుంది. జాగ్రత్తగా కలుపుతూనే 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 ఉండాలి. చూడండి, ఉండ కట్టడం స్టార్ట్ అయింది కదా. చాలా జాగ్రత్తగా ఉండాలి, లేదంటే ఉండలు ఉండలు అయిపోతుంది. ఇలా ట్రాన్స్పరెంట్గా గట్టిగా అయిపోతుంది. ఇప్పుడు మనం ఇందులో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. వేసుకొని బాగా మిక్స్ చేయండి. అలాగే ఇందులో karachi halwa అంటేనే orange కలర్ ఉంటుంది. Orange కలర్ ఫుడ్ కలర్ నేను యాడ్ చేశాను. ఇది ఏం కంపెనీ వాడాలి అంటే ఏదైనా వాడొచ్చండి. మంచి బ్రాండెడ్ కలర్ తీసుకోండి. పిచ్చి కలర్స్ వాడితే మళ్ళీ మంచిది కాదు. ప్యూర్లీ ప్లాంట్ బేస్డ్ కలర్స్ ఏవైనా యూస్ చేసుకోవచ్చు. orange కలర్ వేసాం కదా, ఇప్పుడు ఇందులో జీడిపప్పులు వేసేయండి. అలాగే కాస్త ఇలాచి పొడి వేసి మంచిగా మిక్స్ చేయాలి. చక్కగా ఇలా ట్రాన్స్పరెంట్ అయిపోవాలి. మొత్తం ఒక ముద్దలాగా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలన్నమాట. ఒకసారి నెయ్యి వేసి మొత్తం మిక్స్ అయిన తర్వాత ఇంకొక రెండు మూడు టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. నెయ్యి మటుకి halwaలో ఎప్పుడూ ఎక్కువ పడుతుంది. ఇలా నెయ్యి మొత్తం మళ్ళీ మంచిగా కలిసిపోవాలి. ఇలా కలుపుతూ ఉంటే మనకి తెలిసిపోతుంది, ఒక ముద్దలాగా అవ్వాలన్నమాట. ఈ halwa వేడికే జీడిపప్పులు కూడా మంచిగా వేగిపోతాయి, నెయ్యి వేసాం కదా. ఇప్పుడు ఒక ప్లేట్లోకి మనం షిఫ్ట్ చేసుకొని మనకి ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవాలి. రండి, ఇక్కడ చూడండి, ఒక ప్లేట్ పెట్టాను నేను. ఇందులో నెయ్యి వేయండి కొంచెం కింద, మంచిగా అప్లై చేయండి. ఇలా అప్లై చేశాక బాగా మిక్స్ చేయండి. మిక్స్ చేసి ఇలా ప్లేట్లోకి షిఫ్ట్ చేసేయండి.
ఇలా సెట్ చేసి వదిలేయండి. ఒక వన్ అవర్ ఆగితే కరెక్ట్ సెట్ అవుతుంది. తర్వాత మనకి ఇష్టం ఉన్న షేప్లో కట్ చేసుకోవచ్చు. Karachi halwa రెడీ అయిపోయింది, చల్లగా అయింది. ఇప్పుడు జస్ట్ కొంచెం ఇలా సైడ్స్ ఇలా అనేసి ఇలా అంటే చూడండి వచ్చేసింది, లూజ్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకోవాలి. మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేడిగా ఉంది, ఇంకా కొంచెం చల్లగా అయితే ఇంకా లూజ్గా ఈజీగా వచ్చేస్తుంది. ఇలా పీసెస్ లాగా కట్ చేసుకోవడమే. చూడండి, కాస్త చల్లగా అయిన తర్వాత మనకి నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో జీడిపప్పు తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. మంచి నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. సో ఇలాంటి మంచి మంచి రెసిపీస్ ఇంకెన్నో మన ఛానల్లో చేస్తూ ఉందాం. చూస్తూ ఉండండి Swapna Vaitla channel. Thank you so much. Bye.